శరత్ గారి కథతో vijayanirmala దర్శకత్వంలో Krishna Devadasu nineteen seventy four December ఆరున రిలీజ్ అయిన నేటికి దాదాపు ఇప్పటికీ యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ సినిమా ఎన్నో భాషల్లో ఎన్నో సందర్భాల్లో ఆ సినిమా తీయబడింది. ఆ సంవత్సరమే సీతారామరాజు కూడా కృష్ణ గారు తీశారు. ఇక పాత్రల గురించి కృష్ణ దేవదాసుగా, vijayanirmala పార్వతిగా, జగ్గయ్య అతని తండ్రిగా, తర్వాత జయంతి చంద్రముఖిగా, అంజలి దేవదాస్ తల్లిగా, శ్రీధర్ దేవదాసు అన్నగా, సత్యనారాయణ భగవాన్గా, చంద్ర చంద్రమోహన్ గుంబుడి తండ్రి, గుంబుడి పార్వతి భర్తగా, డాక్టర్గా ప్రభాకర్ రెడ్డి, ధర్మన్నగా మిక్కిలినేని పోషించారు. ఈ రకంగా ముఖ్యమైన పాత్రలు అనేకులు పోషించారు. ఇది ఈ కథ నాగేశ్వరరావు తీసిన దేవదాసుకు ఈ కథకు పెద్దగా మార్పు లేకపోవడం విశేషం. యాజ్ it ఈస్గా తీశారు. కాకపోతే కథ అలా ఉంది, అలా తీసుకొచ్చారు. ఇక దేవదాస్ సినిమా ఎందుకు సరిగా ఆడలేదు? ఒక నాగేశ్వరరావు దేవదాసుకు కృష్ణా దేవదాసుకు ఉన్న తేడా ఏంటి? కృష్ణా దేవదాసు అనుకున్నంత పరాజయం ఎందుకు అయ్యింది? అంటే పరాజయం అని అనుకున్నంత విజయం ఎందుకు కాలేదు? ఇది విపులంగా లాస్ట్లో నేను చెప్తాను. ఇప్పుడు దేవదాసు కథ సంక్షిప్తంగా మీకు వివరిస్తాను. ఈ పాటలు కూడా చాలా బాగుంటాయి. ఇంకా తను ప్రేమించిన అమ్మాయి కోసం గుర్రబండిలో తన పల్లెకి వెళ్తాడు కృష్ణ. ఆ పల్లెకి వెళ్ళిన తర్వాత అక్కడ పార్వతితో కలుస్తాడు. పార్వతితో కలిసిన తర్వాత ఇద్దరం పెళ్లి చేసుకుందామని నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయాన్ని ఈ vijayanirmala తండ్రి వెళ్ళి కన్విన్స్ చేస్తారు కాంతారావు. కానీ అక్కడ జగ్గయ్య ఒప్పుకోడు. ఇక ఉన్న పా పాత కథనే నేను నేను చచ్చిపోతాను అట్లా అని జగ్గయ్య బెదిరించడము. ఇంకా అతను ఏంటి అర్థం కాక మళ్ళీ అతను పట్టణానికి వచ్చేస్తాడు కృష్ణ. పట్టణానికి వచ్చిన తర్వాత అక్కడ సత్యనారాయణ ఇతని ఫ్రెండ్ భగవాన్, అతను చెప్తాడు, పేరెంట్స్ ఏవో అంటూ ఉంటారు భాయ్, మీరు ఇలా అనుకోకూడదు, మీరు తప్పకుండా I mean పెళ్ళి అని చెప్తాడు, పెళ్లి చేసుకోండి అని. తర్వాత నిర్ణయం తీసుకొని లేదు నేను వెళ్ళి vijayanirmala పెళ్లి చేసుకోవాల్సిందే అని చెప్పి దానికి ముందు ఒక లెటర్ రాసింటాడు vijayanirmala, నా వల్ల కాదు, తల్లిదండ్రులు నేను వ్యతిరేకించలేను అని చెప్పి. ఆ లెటర్ తీసుకున్న తర్వాత తండ్రి తెచ్చిన సంబంధం వేరే ఒక ముసలోడు గుమ్మడి, అతను జమీందారే, ఆ సంబంధాన్ని ఒప్పుకుంటుంది. ఒప్పుకున్న తర్వాత కృష్ణ వస్తాడు. వారిద్దరి మధ్య చక్కని డైలాగ్ ఉంటుంది. ఆ సందర్భంలో అతను కృష్ణ కొడతాడు కూడా. ఇక్కడ చూడండి, ఈ ఈ యొక్క కృష్ణ తండ్రి అవమానిస్తాడు ఎవరిని, vijayanirmala. అది కొంచెం బాధ కలుగుతుంది, పేదరికం లేకపోతే వాళ్ళు అమ్మాయిలు అమ్ముకునేవారు ఇట్లా అని చెప్పి. ఏమైనా సరే నా కూతురికి గొప్పింటి సంబంధం చూస్తా అని చెప్పి చూస్తాడు. ఇక్కడ ఇతను వచ్చి నేను లేదు నేను కన్విన్స్ చేస్తా, తండ్రికి కన్విన్స్ చేసి ఎంత ప్రయత్నం చేసినా తండ్రి ఒప్పుకోడు. నీ నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేస్తాను కుదరదు ఇట్లా అని చెప్పి. సరే తిరిగి అతను పట్టణానికి వెళ్ళిపోతాడు. ఇక్కడ పెళ్ళి అయిపోతుంది. అతను తండ్రి గంతో బెదిరిస్తాడండి కృష్ణను. సరే ఇతను ఈ దేవత అమ్మాయి పెళ్ళి అయిపోతుంది పార్వతి. కాకపోతే అతనికి ఐదు మంది బిడ్డలు ఉంటారు. ఆ ఐదు మంది బిడ్డలు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన మంచి చెడు చూసుకుంటుంది. ఆ ఆ కుటుంబంలో ఉండేటువంటి సమస్యలన్నీ పరిష్కరిస్తుంది. ఈ మధ్యలో ఈ కృష్ణ తో ఆమె గొడవపడి వెళ్ళిపోతుంది. వద్దు, నీకు నాకు సంబంధం లేదు, ఇట్లా నేను పెళ్లి చేసుకుంటున్నా అని చెప్పి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కృష్ణ తిరిగి ఈ పట్టణానికి వచ్చి కొంచెం తాగుడుకు అలవాటు పడతాడండి. అంటే ఇక్కడికి వచ్చి కొడతాడు కూడా ఒక సందర్భంలో vijayanirmala. ఆ తర్వాత తాగుడుకు అలవాటు పడిన తర్వాత అలా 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 ఆ విషయం పెళ్ళైపోయినా ఈమె తెలుస్తుంది పార్వతికి. పార్వతి ఏం చేస్తుందంటే వస్తుంది తిరిగి వచ్చి, ఈ మధ్యలో జగ్గయ్య చనిపోయినాడు అంటే దేవదాస్ తండ్రి చనిపోతే తను అతను వచ్చి ఉంటాడు. వాళ్ళిద్దరూ కలిసి చాలా కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తుంది. అక్కడ తాగుడుకు అలవాటు పడ్డ అతను అక్కడ చంద్రముఖి దగ్గరకు వెళ్ళడం అలవాటు చేసుకుంటాడు. చంద్రముఖి ఈమె ఒక వేష ఒక రకంగా ఈమె కన్విన్స్ చేస్తుంది, నువ్వు నువ్వు తాగొద్దు, కావాలి నా దగ్గర రా అంటే అంటాడు. అప్పుడు కృష్ణ, నేను నీ దగ్గరకు వచ్చి ఉండలేను, కావాలంటే నువ్వు వచ్చే నేను ఎత్తుకెళ్తాను, ఏం పర్లేదు నేను కేర్ చేయనంటే నేను రాలేను అంటుంది. పోనీ నువ్వు రాలేకపోతే నేను ఏం చేయమంటావు, నేను కా మరణించే ముందు ఒకసారి నీ దగ్గరకు వస్తా అంటాడు. ఈ ఆ సీన్ చాలా బాగుంటుంది ఈ సీన్. మరణించే ముందు నేను నీ దగ్గరకు వస్తాను, ఆ మాట అనద్దు ఆ మాట అనద్దు అని vijayanirmala చాలా బాధపడుతుంది పార్వతి. అయినా కూడా మాట ఇస్తున్నాను, తాగడం మానను, నేను తాగడం మానాలంటూ నాతో వచ్చేయి అంటాడు. అది నేను రాలేను, అయితే నేను తాగడం మానలేను అని ఆయన చెప్పేసి తను వాళ్ళిద్దరు వేరైపోతారు. తర్వాత తను అలా పట్టణానికి మళ్ళా కృష్ణ బయలుదేరి వెళ్ళిపోతాడు. కృష్ణ బయలుదేరి వెళ్ళిన తర్వాత అక్కడ తిరిగి చంద్రముఖి దగ్గర అలవాటు పడతాడు. తాగడం తాగడం ఎక్స్ట్రాడినరీ పాటలండి. పొరుగింటి దొరగారికి పొగరు ఎక్కువ, మేఘాల మీద సాగాలి, కల చెదిరింది కథ మారింది, ఇది నిషీధ సమయంలో. ఎక్స్ట్రాడినరీ ఆ పాటనేది, ఇది నిషీధ సమయంలో ఎంత చక్కగా కృష్ణ గారు నటించారంటే ఈ పాటలు ఇది నిషేధ సమయంలో. ఈ రకంగా ఆ బాగా ఆ తాగడు తాగుడు అలవాటు అయిన తర్వాత అతనికి ఒక సందర్భంలో డాక్టర్ దగ్గర చూపిస్తా చూపించాల్సి వస్తుంది. ఆ డాక్టర్గా ప్రభాకర్ రెడ్డి చిన్న రోల్ చేశారు. ఇక ఆయన బతకడు, తాగకుండా చూడండి అని. ఇక అతనికి తెలిసిపోయింది ఇంక బతకనని చెప్పి ట్రైన్లో వెళ్తూ వెళ్తూ ఆ ట్రైన్లో అట ఆయన ఏమంటారు, అతని దగ్గర ఉండేటువంటి ధర్మన్నను ఏదో రకంగా అతని నుండి దూరం చేసుకొని దూరం చేసుకొని ఆ ట్రైన్లో ఎక్కి ఆ బయలుదేరేటప్పుడు నేను ఇంకా బ్రతకను ఎక్కువ రోజులు, కానీ నేను పార్వతికి మాట ఇచ్చానే, ఏమైనా సరే ఒకసారి వస్తానని చెప్పి అని ఈమెకు చెప్పేసి ఆమెకు డబ్బులు ఇచ్చేసి, చంద్రముఖికి డబ్బులు ఇచ్చేసి, మరో జన్మ అంటూ ఉంటే నీకు నేను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి ఆ తర్వాత బయలుదేరుతాడు ట్రైన్లో. బయలుదేరి తర్వాత తెలుస్తుంది ధర్మవరం వైపు దుర్గాపురం రోడ్ వస్తుంది. దుర్గాపురం అంటే ఈ పార్వతి ఉండే ఊరు. అక్కడ బండి సీన్ ఎక్స్ట్రాడినరీ, నాగేశ్వర సినిమాలో కూడా ఎక్స్ట్రాడినరీ.
కృష్ణ సినిమాలో కూడా ఎక్స్ట్రాడినరీగా చేశారు. ఆ వర్షంలో ఆ బండిలో పోతూ రక్తం కక్కుకుంటూ కృష్ణ గారు ఆ పల్లె వెళ్తూ ఆ బండి తోలేటువంటి ఆ రైతు అతను ఏ రకంగా తీసుకెళ్ళి అక్కడ ఆ చెట్టు కింద వేయడము, ఆ చెట్టు కింద వేసిన తర్వాత అతను చంద్రమోహన్ వాళ్ళు వస్తారు, ఎవరో శవము ఎవరో చనిపోతున్నారని. అతను చెక్ చేస్తే మొత్తం జోబులో దేవదాస్ అని తెలుస్తుంది. ఆ దేవదాసు ఫలానా ఊరు అంటే మా పిన్ని ఊరే అంటే అవన్నీ ఏం చెప్పొద్దంటే ఆ సీన్ చాలా బాగుంటుందండి. పిన్ని ఊరు అని తెలుస్తాను, పార్వతి అని తెలుస్తుంది. ఒక్కసారి అక్కడ పార్వతి పూజిస్తూ ఉంటుంది, ఏమైంది ఏమైంది ఏదో ఆమెకు తెలియని భయం, నా దేవదాసుకి ఏదో అవుతుందని. అప్పుడు ఇంటికి వచ్చి చంద్రమోహన్ అంటాడు, అమ్మ దేవదాస్ అంట మీ ఊరన్న చనిపోయినంటే. అప్పుడు ఆమె పరిగెత్తు పరిగెత్తు దేవదా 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 అని ఆ గేట్ తగిలి కింద పడిపోతుంది. అదండి కథ, సూపర్బ్ అండి. ఇప్పుడు ఈ సినిమా ఎందుకు అనుకున్నంత విజయం సాధించలేదంటే అనేక కారణాలు ఉన్నాయి. ఒకటి, అప్పుడే కృష్ణ దేవదాసు మేలో వచ్చిందండి. సరే, కృష్ణ అల్లూరి సీతారామరాజు మేలో వచ్చింది. ఆ ఎంత గొప్ప హిట్ అంటే ఆ సినిమా ప్రతి ఒక్కడి హృదయంలో అల్లూరి సీతారామరాజు అంటే కృష్ణ అనే ఆ వీరుడిని దాచుకున్నారు. ఆ వీరుడు సడన్గా దేవదాసుగా వచ్చేదలకే జనం పెద్దగా ఆహా ఆసక్తి చూపలేదు. అదొకటి. రెండవది, నాగేశ్వరరావు దేవదాసు అప్పుడే రిలీజ్ చేయడం. స్వతహాగా నాగేశ్వర దేవదాసు పర్వాలేదు బాగానే ఉంది, దీనికన్నా బాగుంటుంది అని నాగేశ్వరరావు బాగా యాక్ట్ చేశాడు. కాకపోతే తెలుగులో ఒక సామెత ఉంది, రాజుగారి పెద్ద భార్య మంచిది అని. అంటే రెండో భార్య చెడ్డదన్న ఆ రకంగా తీసుకున్నారు. నాగేశ్వరరావు దేవదాసు మంచిది, మంచి బ్రహ్మాండంగా యాక్షన్ చేస్తారంటే కృష్ణ చేయలేదన్న లేదండి. విమర్శకుల ప్రశంస అందుకున్న గొప్ప సినిమా. ఈ రోజుకి కృష్ణ నటించిన గొప్ప సినిమాలలో దేవదాసు ఒకటి అన్న విషయం మర్చిపోకండి. అంత బ్రహ్మాండంగా నటించారు దేవదాసుగా కృష్ణ గారు. ఒకవేళ ఇటీవల కానీ రిలీజ్ అయ్యింటే సోషల్ మీడియా బ్రహ్మాండంగా రాసిందు, దేవదాస్ సినిమా చాలా బాగుంది కృష్ణది చూడండి అని. అయినా కూడా ఆయన సాహసానికి చాలా మెచ్చుకోవాలి. కృష్ణ దేవదాసు చాలా గొప్ప సినిమా, ఆ కథనే అలాంటిది. ఆయన ధైర్యం చేసి తీసినందుకు నిజంగా జోహార్, గ్రేట్ కృష్ణ, NatasekharKrishna ధైర్యశాలి, సాహసవంతుడు. మీ అందుకే మిమ్మల్ని ఈరోజు కూడా ప్రతి ఒక్కరూ జ్ఞాపకం పెట్టు పెట్టుకున్నారండి. The great Krishna గారు ఉన్నింటి ఈరోజు ఇంకా బాగుంది. కృష్ణ యొక్క దేవదాసు ఫ్లాప్ అయిండవచ్చు కానీ గుండెల్లో దాచుకుపోయింది ఇదో ప్రతి ఒక్కరి హృదయంలో ఉన్న చిత్రం కృష్ణ దేవదాసు కూడా.